మళ్ళీ కట్ చేసి మన కూర.
మనమైతే మొన్నవెంగనపల్లి బండి కిల్లర్స్ ఎద్దు దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ సా ఈ సంవత్సరంలో అయితే ఇది సుమారు ఒక పది నుంచి పదహైదు ఊర్ల దాకా అయితే పండగలు వేశారు. ఏ ఊర్లో కానీ ఎటువంటి రిమార్కు లేదు, ఏమి లేదు. చాలా సూపర్ గా వెళ్తుంది ఈ ఎద్దు అయితే. ఎక్కడన్నా పలకిచ్చిందా లేదా, దీని మెయింటెనెన్స్ ఎలా అని వాళ్ళ మాటలతో అయితే తెలుసుకుందాం మనం అయితే ఒకసారి. వాళ్ళైతే ఒకసారి అయితే అడిగేద్దాం. నమస్తే భయ్యా, మేమైతే యూట్యూబ్ ఛానల్ నుంచి రావడం జరిగింది.
నమస్తే. ఓకే,
మీ ఎద్దు ఈ సంవత్సరం చాలా ఊర్లలో మంచి పేరు తెచ్చింది అని అయితే విన్నాను, అందుకని చెప్పి వచ్చాను ఒకసారి ఈ ఎద్దు గురించి ఎలా అని ఇంటర్వ్యూ తీసుకుందామని.
అవును,
మీ ఎద్దుని ఎక్కడ పట్టారు, ఎన్ని బళ్ళతో పట్టారు, ఎవరి దగ్గర పట్టారు?
మేము ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో పట్టాము గంగులపల్లి వెంకటయ్య దగ్గర అనేసి. ఆయన దగ్గర చిన్న దూడప్పుడు పట్టాం, పళ్ళు కూడా వేయలేదు. మేము పట్టుకొచ్చి ఇప్పుడు ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ ఇయర్ పెట్టింది. ఇప్పుడు ఆరు బోల్తో ఉంది. ఇంతవరకు మా దగ్గరికి వచ్చిన తర్వాత ఎక్కడా పలకైతే ఇవ్వలేదు. కానీ మా ఎద్దుల ప్రత్యేకం ఏమంటే ఎక్కడ ఏ ఊర్లో వదిలేసినా విత్ ఇన్ సెకండ్లో వచ్చి మా బాయికాడ చేరిపోయి, అంటే మా ప్లేస్లో చేరిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళదు. యా విత్ ఇన్ సెకండ్ పలుపు తీయడం వచ్చి నేరుగా వచ్చి మా బాయికాడ చేరిపోతుంది. అది మా ఎద్దు స్పెషాలిటీ.
ఓకే అన్న, ఈ ఎద్దు పేరేంటన్నా?
బండి కిల్లర్,
బండి కిల్లర్. ఎద్దు పేరు మీరు బండి కిల్లర్ అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది అన్న ఈ పేరు?
బండి కిల్లర్. అది చూసే చూపుకు కానీ, నడిచే నడకకు కానీ, ఎత్తితే మనుషుల మీద పడే ఫోర్స్కి కానీ ఆ పేరు మాకు ఇష్టం, అలా కనిపించింది. మేము రావడం రావడం ఫస్ట్ ఆ పేరు పెట్టాం,
అందులో ఫస్ట్ బండి అనేది మా ఇంటి పేరు. అది కిల్లర్ అని దానికి పెట్టినాం. అది ఆ మాదిరిగా దానికి తగ్గట్టుగా పోతుంది, పాటిస్తుంది అని.
ఓకే, బండి మీ ఇంటి పేరు, దాని పేరు కిల్లర్, రెండు యాడ్ చేసి పెట్టుకున్నారు
అది
బండి కిల్లర్ అని పెట్టాం.
బండి కిల్లర్ అని. ఓకే అన్న, దీంట్లో మీకు నచ్చిన గుణం ఏందన్న?
నచ్చిన గుణం అంటే మనిషి ఎంత దూరం అన్న పోయినా పిలిస్తే పలకతది, మనిషి మాట నమ్మతది, కొత్తోడికి పాతోడికి తన మనం తెలుస్తుంది.
నలుగురు వచ్చినా కూడా కాకపోతే మనోడని నమ్మకం ఉంటుంది.
మనం పోతే గుమ్మని ఉంటది.
ఇప్పుడు మీరు నలుగురు వచ్చి నిలబడినా కూడా మనోడని మనకు రెస్పెక్ట్ ఇస్తుంది.
ఓకే, మీరైతే మీకు రెస్పెక్ట్ ఇస్తుంది,
అది
మాకు చిన్నప్పటి నుంచి బాగా ఇంట్లో పిల్లలు ఎట్లా అట్లా చిన్నప్పటి నుంచి మాకు బాగా అలవాటు అయిపోయింది.
బయట వాడైతే కుమ్మడానికి వస్తుంది.
ఎవరిని రానిదు. అది
అన్న, ఈ సంవత్సరం సుమారు నేను విన్నానన్న పది నుంచి పదహైదు ఊర్ల దాకా పండుగలు వేశారని. అలానే ఇది వెళ్ళిన స్పీడ్ ఏ ఊర్లో కానీ ఎటువంటి రిమార్క్ లేదు. చాలా ఊర్లలో ఎల్లని ఎద్దులు కూడా ఉంటే కూడా ఆ ప్లేస్ లో ఈ ఎద్దు వెళ్ళిందని అయితే నేను విన్నాను. దీని మీద మీ ఫీలింగ్ ఏంటన్నా?
ఫీలింగ్ అంటే ఎప్పుడు లేనిది రంగంపేట అనేది ఎక్కడ ఫేమస్, మన మన ఏరియాలో చానంపట్ల రంగంపేట అనేది ఫేమస్. అలా రంగంపేటలో నేను ఇప్పుడు టూ ఇయర్స్ అనుకున్నాను. ఈ సంవత్సరం దీని పర్ఫార్మెన్స్ నేను చూపించాను. నాకు ఇష్టం, నాకు ఎలా అనుకునిందో అలా పర్ఫార్మెన్స్ ఇచ్చింది. నాకు చాలా హ్యాపీ అయ్యింది.
అన్న, మీకు ఈ పదహైదు ఊర్లలో ఏ ఊర్లో నా ఎద్దు బాగా నేను అనుకున్నంత పర్ఫార్మెన్స్ ఇచ్చింది అని ఏ ఊరు అనుకుంటున్నారన్న?
రంగంపేట రంగంపేట ఫేవరెట్గా నాకు బాగా బాగా పోయింది.
రంగంపేట. మీకు ఫేవరెట్ గా అక్కడే వెళ్ళింది ఈ ఎద్దు.
నాకు హ్యాపీ తెచ్చింది నా ఎద్దు రంగంపేట ఫుల్ హ్యాపీ ఇచ్చింది.
అన్న, ఈ ఎద్దుని మెయింటెనెన్స్ ఎవరు చూసుకుంటారన్నా? మీరైతే జాబ్స్కి వెళ్ళిపోతుంటారు, దీన్ని మొత్తం మెయింటెనెన్స్ ఎవరు చూసుకుంటా ఉంటారు? దీన్ని మేపడం కానీ?
మా ఫాదర్ ఉన్నాడు, ఆ ఇక్కడే ఉంటాడు. దాని మెయింటెనెన్స్ ఆల్మోస్ట్ అలానే. దానికి ఇంకోటి కూడా ఉంది, ఆ తలుపు ఉంది.
ఆవా
ఆ దీని పేరు తలుపు. మూడో ఈత ఇప్పుడు అయితే. దీని పేరు రాణి, మొండి వెంకటపల్లి రాణి.
రాణి.
ఆ ఇది కూడా రెండు ఆ ఉన్నాయి మన సరౌండింగ్స్ లోనే.
అన్న దీనికి పుట్టిన బిడ్డలు ఏమైనా ఉన్నాయా మీ కాడ?
కావాలంటే మేపుకునే దానికంటే ఇచ్చాము.
వేరే వాళ్ళకి ఇచ్చున్నాం.
ఒక వేరే మేపుకోవడానికి ఇచ్చారు
ఆ మేపుకునే దానికి ఇచ్చాము.
ప్రజెంట్ గానీ ఈ రెండే ఉన్నాయి.
ఇప్పుడు ప్రజెంట్కి రెండు ఉన్నాయి.
ఈ రెండు. అన్న అది దాన్ని కూడా ఏమైనా పండగలు వేయడం జరుగుతుందా?
ఆ వేసాము.
ఫోర్ ఇయర్స్ వదులుతాం
ఫోర్ ఇయర్స్ నుంచి ప్రతిసారి వేస్తున్నాము.
అది కూడా పలకెత్తుకొని వచ్చేస్తుంది అన్న ఇంటికి.
పర్ఫార్మెన్స్కి ఇస్తాము, ఏ ఇబ్బంది లేదు. విత్ ఇన్ సెకండ్ మాకు మేము అసలు ఎద్దులో దిగటం ఇది ఒకటి ఫస్ట్ కారణం మాకు.
ఓకే,
మాకు ఫస్ట్ అసలు ఆవులు అనిపించింది, మేము ఎద్దు అనుకున్నాం. ఎద్దు కాకుండా ఫస్ట్ ఇది మాకు ఇంటికి దీనిలాగా వచ్చింది. ఇదే మాకు అంత బాగా పేరు తెప్పించింది.
మీకు మొత్తానికి అదేనా మహాలక్ష్మి?
ఆ లక్ష్మి మాకు ఇది ఒకటే.
అన్న ఇంకా నేను చాలా క్వశ్చన్స్ అడగాలి మిమ్మల్ని.
ఓకే,
మీకు సుమారు ఒక నెలకి ఎంత ఖర్చు అవుతుంది అన్న ఒక ఎద్దుని ఒక ఆవుని మెయింటైన్ చేసేకి మినిమం? అంటే ఇప్పుడు సంవత్సరంలో నాలుగు నెలలు ఐదు నెలలు పండుగలు జరుగుతున్నాయి, దాని తర్వాత నెలలంతా ఖాళీ.
అవును
సమ్మర్ టైం వచ్చిందంటే కసువుకి బాగా కష్టం అవుతుంది. సుమారు ఒక ఎద్దుని మేపాలంటే ఎంత ఖర్చు అవుతుంది అన్న?
రైట్. మేము
సుమారు ఎంత ఖర్చు అవ్వచ్చు?
నెలకి పది నుంచి పదహైదు వేలు దాకా అవుతుంది.
నెలకి పది నుంచి పదహైదు వేలు దాకా.
పది నుంచి పదహైదు వేలు దాకా.
మనమే ఫార్మర్ చేస్తాం కాబట్టి మనదే ఖర్చు అంతా మన దగ్గర ఉంటది.
పండగల దగ్గరలో అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. నార్మల్గా అయితే మామూలుగానే దానాలు వేసి మామూలుగా పోసి పెడతాం అంతే.
దానాలు కట్టాట ఖర్చు
ఓకే, కసువు అంతా మీకే ఉంది, మీరే ఫార్మింగ్
ఆ
ఆ మేము
చేస్తారు, కానీ
చేసుకుంటాం కాబట్టి
ఫార్మింగ్ చేస్తున్నాం కాబట్టి మేము
దానాలకి కొంచెం ఖర్చు అవుతుంది
ఆ దానాలు ఖర్చు
దానికి ఖర్చు అవుతుంది.
అన్న. ఒక పండగ చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది అన్న?
ఎనిమిది వేలు నుంచి పదివేలు దాకా అవుతుంది.
ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా. అన్న నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా, ఇది బుల్ క్యాచర్స్ అందరూ ప్రతి ఒక్కరు అడుగుతున్నారన్న, మిమ్మల్ని అడగాలనుకుంటే ఎద్దు ఓనర్స్ అడగాలని చాలా మంది అయితే నన్ను అడగడం జరిగింది.
ఓకే ఓకే ఓకే
ఏంటంటే అన్న డెకరేషన్ చేస్తారన్న, పైన నెమలీకులు జెండాలు కడతారన్న, మేము దాన్ని పట్టి అంటే ఆ నెమలీకులు జెండాలని పట్టి పట్టుతుంటే ఇలా మమ్మల్ని అరుస్తున్నారన్న, వాళ్ళు కట్టడం వల్లనే కదా మేము పట్టుతున్నాము అని అయితే వాళ్ళు అడగడం జరిగింది.
అవునా.
దీని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
ఫస్ట్ ఒకటి మన ఎద్దుని కట్టాలంటే పట్టుకునేదానికే మనం వదులుతాము.
అవును,
మన ఎద్దు పర్ఫార్మెన్స్ చూపించేదానికి, మన ఎద్దు గడిసి ఎంత ఉందో చూపించేదానికి మన ఎద్దుని కడతాము. ఎద్దునైతే వాళ్ళు తప్పు పట్టేది వాళ్ళు తప్పు లేదు, వదిలేది మన తప్పు లేదు. మనం పట్టుకునేదానికి వదులుతాము, వాళ్ళు పట్టేదానికి వాళ్ళు వస్తారు.
అది పట్టే అది పట్
వాళ్ళది తప్పు లేదు, మనది తప్పు లేదు. వాళ్ళ హ్యాపీనెస్ కి వాళ్ళు పడతారు. మన సంతోషం కోసం, మన ఎద్దు పేరు కోసం మన ఎద్దు ఎద్దును వదులుతాం.
అది పట్టే విధానంలో ఉంటది బ్రో. సైడ్ నుంచి చేయడం వేరు, మామూలు డాడ్ అండ్ డాడ్ స్ట్రైట్ చేయడం వేరు. స్ట్రైట్ కేసి ఎవరేం మాట్లాడారు, ఆపోజిట్ చేసుకుని సైడ్ లో జెండాలు వంచడము అవి చేయడం చాలా తప్పు. అది చాలా గొడవలు కూడా జరుగుతున్నాయి.
ఓకే, మీరు ఏమంటారంటే సైడ్ లో తడికిల పక్కన నుంచి పడితే తప్పన్నా, అదే అల్లిలో ఉండైతే పట్టుకోవచ్చు అని చెప్తున్నారు.
ఆ అది స్ట్రైట్ సైడ్ ఎంత దూరం ఉన్నా సరే
దారం డాష్ దారం డాష్ స్ట్రైట్ గా పట్టుకో ఇబ్బంది లేదు. కానీ వెనకాల దారాలు పట్టుకునేది ఊరికే జనాలు పడి పడిపోయింది అట్లా పట్టుకుంటే ఎద్దుకి పేరు పోతుంది. పట్టుకునే వాడికి కూడా అంటే పట్టుకునే అసలు నేను పట్టిన పట్టినాను అంటారు కానీ అటు పర్ఫెక్ట్ గా పట్టినట్టు ఉండదు ఎద్దుని.
అవును, కరెక్ట్. ఇదైతే అన్న ఇప్పుడు ఈ సుమారు ఈ సంవత్సరం పదహైదు పండుగల్లాగా వేశారు, టాప్ గా వెళ్ళింది.
ఓకే,
చాలా మంది వచ్చి అడుగుంటారు, అన్న మీ ఎద్దునిస్తారా అన్న, ఈసారి చాలా సూపర్ గా వెళ్ళింది, చాలా మందికి నచ్చుంటది jallikattuలో వచ్చి అడిగింటారు. ఎవరన్నా అడగడం జరిగిందా? ఎంతకన్నా అడిగారా అన్న?
అడిగైతే అడిగాడు. ఈ సంవత్సరం వరకు ఫోన్ అయితే వచ్చింది కానీ నేనేం చెప్పలేదు.
లాస్ట్ ఇయర్ అంతకుముందు సారి కోనింగ్ పల్లి వేసాం. ఫస్ట్ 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 పోర్ట్ వేసి తర్వాత కోనింగ్ పల్లి వేసాము. కోనింగ్ పల్లి వేసిన విత్ ఇన్ సెకండ్ ఈవినింగ్ కల్లా ఫైవ్ థర్టీ కల్లా కుప్పం నుంచి ఫోన్ చేశారు. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కి వచ్చి బేరంకి అయితే అయ్యింది. నేను ఒకటి వన్ అండ్ హాఫ్ చెప్పాను, వాళ్ళు ఒకటి ఇరవైకి అయితే అడిగారు. మేము అప్పుడు దూడగా ఉంది, మనకి నమ్మకం పడిపోయింది, వద్దు ఇది దలుచుకోలేదని చెప్పేసాము. మళ్ళీ వాళ్ళే టూ త్రీ టైమ్స్ ఫోన్ అయితే చేశారు. మేమైతే ఈవనే చెప్పాము. ఇప్పటికి
ఒకవేళ ఈ టైంలో ఎవరన్నా కానీ ఇది నచ్చిగానే వస్తే ఏమన్నా ఇస్తారా అన్నా, లేకుంటే మీరే?
నైంటీ నైన్ పర్సెంట్ అయితే మేమైతే ఇచ్చే దలుచుకోలేతే లేదు. ఒకవేళ ఇంటికే పర్మనెంట్ గా ఇంకా మాకు రెండు రెండు రాముడు సీతలాగా పర్మనెంట్ మాకు ఫిక్స్ అయిపోయినాయి.
అందుకే పెట్టుకున్నాం అనుకో,
చెప్పిన మాట వినేదానికి మన ఏరియాలో చిత్తూరు జిల్లాలో మన ఏరియాలో ఎవరు వదిలినా ఎవరు రాకపోయినా ఎద్దు వదిలేసి వెనకాల పరిగెత్తుకుంటా పోతారు.
ఎక్కడ వదిలినా ఇంటికి వచ్చి చేరిపోతుంది, అదొకటి నమ్మకం.
ఎందుకంటే మా ఎద్దు ఆడికి వెళ్ళిపోతుంది, నీటికి దొరికిపోతుంది, అడవిలోకి వెళ్ళిపోతుంది అనేసి. కానీ మా నమ్మకం మేము పలుకు తీసేస్తే పర్ఫెక్ట్ గా ఆడ ఎట్టెత్తుకొని పోయిన పలుకు అట్టెత్తుకొని ఇంటికి వస్తుంది.
కాకపోతే కాకపోతే
పర్ఫెక్ట్ గా మేము ఇంటికి వచ్చే ముందుకు రెడీగా మా మేము ఇంటి పండగ ఇంటికి రాకముందు ఎద్దు మా ఇంటికి ఆడ ఉంటుంది.
దీని మీద ఒక నమ్మకం ఉంది బ్రో, దారాలతో వదిలినా కూడా నమ్మకం ప్యూర్ గా ఉంది. ఏమంటే దారాలు కొరికేస్తుంది, ఏమన్నా తగులుకున్నా సరే చనిపోతుందని భయం అయితే లేదు. ఎక్కడ ఎక్కడ వెళ్ళిపోయినా కొరుక్కొని వచ్చే కెపాసిటీ ఉంది,
అంటే ఎక్కడైనా బయట ఊర్లలో వదిలి అడవిలకు పడి వెళ్ళిపోతే అది ఖచ్చితంగా కొనుక్కోనన్నా వచ్చేస్తుంది మీ ఇంటికి.
ఆ కొనుక్కొని వచ్చేస్తుంది.
అంత కెపాసిటీ ఉంది. అది మా ధైర్యం ఉంది, ఇంకేం లేదు.
ఇంకా అందుకని మీరు దారాలతో కూడా వదులుతారు ఈ ఎద్దుని
ఆ
వదులుతాం, ఇబ్బంది లేదు. ఎక్కడ తిరుక్కున్నా ఇంటికి వస్తుంది.
ఎట్ట తిరుక్కున్నా.
ఒకవేళ తగులుకున్నా కూడా ఒకవేళ కొరుక్కుని వచ్చే కెపాసిటీ ఉంది కాబట్టి అదొక ధైర్యం ఉంది, ఇంకేం లేదు.
అన్న చాలా ఎద్దులు ఎట్టంటే అల్లి దాటంగానే అలా ఇలా వెళ్ళిపోతాయి, మీది డైరెక్ట్ గా వ్యాన్ కాడికి వచ్చే కేసు నేను
డైరెక్ట్
మనం ఫస్ట్ ఒకటి మనం ఎక్కడ దింపుతామో అక్కడికి వచ్చి నిలబడుకుంటది.
విన్నాను.
కానీ అట్టయితే పోదు, ఆడిపి నిల్చుకుని మన కాలంటే అయితే వెళ్తుంది.
అవునన్న, ఈ గుణం నేను కూడా విన్నాను. మా ఎద్దును ఒకసారి తీసుకెళ్లి దింపిన తర్వాత అల్లిలో వదిలేస్తే నేరుగా వచ్చి వ్యాన్ కాడే ఆగుతుందన్న అని చాలా మంది చెప్పారు. అది అడగడం జరుగుతుంది. అంత నమ్మకం ఏమన్నా దీని మీద మీకు?
అంత నమ్మకం అంటే మేము ఇట్లా
అంటే మీరేమన్నా ట్రైనింగ్ ఇచ్చారా, లేకపోతే అదే అలా నమ్మకంగా?
అలాగేమో మనం మేపే మేపు బట్టి ఉంటది. అంటే అది మనం నమ్మి ఉంటది, మనం దాన్ని నమ్ముంటాం చిన్నప్పటి నుంచి. ఇద్దరికి బాండింగ్ ఫుల్ గా ఇప్పుడు ఫోర్ ఇయర్స్ గా బాండింగ్ ఫుల్ గా అయిపోయింది. దానివల్ల మాకు దాని మీద మాకు నమ్మకం, దాని మీద నమ్మకం. ఒరే వెళ్ళిపోతే మనకు మళ్ళీ మనకు దొరకమేమో అనేలాగా అది ఎక్కడికి పోయినా ఒక ఈ రంగంపల్లి వేసుకోపోయినప్పుడు టూ డేస్ అయితే చాలా బాధపడింది ఎద్దు అయితే. మనం అమ్మేనారేమో టూ డేస్ అక్కడ పెట్టున్నాం రంగంపల్లికి వేసిన పండగకైతే. రెండు రోజులు అడిగి వెళ్ళి దిగులు దిగులు పడిపోయి కళ్ళలో నీళ్ళు కారింది, తగ్గిపోయింది కూడా తగ్గిపోయింది. కానీ ఏమంటే మమ్మల్ని అమ్మేనారేమో, ఇంక మమ్మల్ని వాళ్ళకి మనకు సంబంధం లేకుండా వెళ్ళిపోతుందేమో అని చాలా దిగులు పడి నేను చాలా బాధపడినాను. మళ్ళీ ఇంటికి వచ్చి మా ఊరికి మెయిన్ దీనికి వదిలేస్తే పర్ఫెక్ట్ గా ఒక ఫుల్ హ్యాపీతో ఆనందంగా నేరుగా పర్ఫెక్ట్ బావి కాడికి వచ్చి చేర్పించింది. వచ్చి రావడం పనుకునేసింది. ఆడికి మాకు కొద్దిగా హ్యాపీ అయింది. దానికి ఫుల్ హ్యాపీ, మన ఆడికి పోలేదు, మన ఇంటికి మళ్ళీ మనం వచ్చేసాము అనే ఒక హ్యాపీతో వచ్చి మళ్ళీ చేరిపోయింది.
నాదొక సజెషన్ అన్న, మీకు ఇది ఇంతగా బాధపడి మిమ్మల్ని వదులు వదులుకోదలుచుకోలేదు. ఇలాంటి ఎద్దునైతే మీరు కూడా వదులుకోకూడదని నేను నా తరపు నుంచి నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను.
మేమైతే నైన్టీ నైన్ పర్సెంట్ అయితే
అన్న మీరేమన్నా jallikattu బుల్ క్యాచర్స్ కానీ లేకుంటే ఎద్దులు ఉన్నాయి కదా, వాళ్ళకన్నా ఏమన్నా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీ సైడ్ నుంచి?
ఒకటే అంటే మామూలు ఎద్దుని మామూలు పట్టుకోవాలి, పట్టుకునే విధానంలో పర్ఫెక్ట్ గా పట్టుకోవాలి. కానీ ఉన్నట్టుండి అవిటికి అవి తగలుతాయి, ఇవి మనుషులు పట్టుకుంటే వీటికి తగలుతాయి, ఇవి వచ్చి ఇవి పట్టుకుంటే అవిటి తగలుతాయి. ఉన్నట్టుండి డైరెక్ట్ డాష్ చేస్తే తడేస్తాయి, పడిపోతారు. కొంతమంది కొన్ని కొన్ని పండుగల్లో చనిపోయే అవకాశాలు కూడా చనిపోయినారు కూడా. కానీ పట్టే విధానం పర్ఫెక్ట్ గా పట్టుకోవాలి, ఆ చూసి పట్టుకుంటే బాగుంటది, ఏ ఇబ్బంది లేకుండా.
అన్న నేను కొన్ని విన్నానన్న, అంటే ఎద్దు ఓనర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక ఊరికి వెళ్తే పదకొండుకి స్టార్ట్ అవ్వాల్సిన పండుగ రెండుకి స్టార్ట్ అవుతుంది. ఎద్దులు ఈ ఎండకి చాలా ఇబ్బంది పడుతుంది అని మీరేమన్నా కొంచెం మీ ద్వారా ఏమన్నా చెప్పి వాళ్ళు ఈ వీడియోని ఏమన్నా కొన్ని ఊర్లలో ముందుగానే పండుగ ఏమన్నా స్టార్ట్ చేస్తారు, దాని మీద ఏమన్నా మీకు ఏమన్నా కొంచెం ఐడియా ఏమన్నా ఉందా
అవునవును బ్రో, నువ్వు చెప్పింది అయితే కరెక్టే.
అదైతే కరెక్టే బ్రో.
చెప్పాలని?
అదే నా మామూలుగా తోలుకొని వస్తాము మేము ఫోర్ మంత్స్ గా మేపుతాం ఎద్దుని. మేపిన దాని వల్ల అవి తోలుకొచ్చి అంత నిలబెట్టి ఇబ్బందిగా ఉంటది కాబట్టి పండగ ఏ ఊర్లో స్టార్ట్ చేసినా ఒక ten thirty eleven o'clock లోపలగా స్టార్ట్ చేసుకుంటే ఎద్దుకి ఇబ్బంది ఉండదు, మనుషులకి ఏ ఇబ్బంది ఉండదు, ఎండకి ఏ ఇబ్బంది లేకుండా బాగుంటది.
అన్న ఫైనల్ గా అన్న ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నాను మీకు.
ఓకే
మీ సరౌండింగ్స్ లో మీకు చాలా అనుభవం ఉంటది నాకు తెలిసి, ఇక్కడ మీ ఊర్లోనే కూడా చాలా ఎద్దులు ఉన్నాయి.
ఓకే ఓకే
ఈ jallikattuలో ఫైనల్ మీకంటూ ఒక ఎద్దు నచ్చి ఉంటది, మన ఎద్దు కాదు, మన ఎద్దు మీకు తెలుసు, మీ ఎద్దు ఎలా వెళ్తుంది, మీ ప్రాబ్లం. మీకు ఈ సరౌండింగ్స్ లో తెలిసిన ఒక ఎద్దు పేరు చెప్పండి అన్న, మంచిగా పోయే ఎద్దు పేరు ఒకటి, మీకు మనసుకు వచ్చిన ఎద్దు ఒకటి కాదు.
అంత పర్ఫెక్ట్ గా చెప్పాలంటే మల్లాయిపల్లి రూప్ సుందర్ రెడ్డి రెట్టయ్య గారు అంటారు. ఎక్కడన్నా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ ఒకే పర్ఫార్మెన్స్ ఇస్తుంది, ఎక్కడ నిలవదు. ఎంత దూరం చి- ఉండేది దమ్ ఒకే రవ్వ ఉంటది, ఒక్క రవ్వ ఉన్నా కూడా అదే చెప్తా చూడు, చి- ఒక చిన్నదిగా ఉన్నా కూడా పర్ఫెక్ట్ గా దాని గడుచు చూపిస్తది.
ఓవర్ రన్నింగ్ పోతుంది.
ఎక్కడైనా కూడా ఇంతవరకు మన రౌండ్ సరౌండింగ్స్ లో ఎక్కడ పట్టలేదు. నాకైతే రన్నింగ్ అయితే దాన్ని బాగా నచ్చుతుంది.
ఓకే, కట్ చేసుకో.